మనకి చాలా ముఖ్యము. ఎందుకంటే సూపర్ 6 పథకాలు చాలా విలువైనవి. మహిళలకు ఉచిత బస్సు, అలాగే గ్యాస్ కూడా మనకి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతుంది. అలాగే పింఛన్లు కూడా బీసీలకు ప్రతి ఒక్కరికి 50 ఏళ్ళకి నిండిన వాళ్ళకి ఖచ్చితంగా బీసీలకు కూడా పింఛను కూడా ఇవ్వబోతున్నాము. ఎప్పుడైతే మనం పింఛను చెప్పినామో మొదటి నెలలో 7,000 రూపాయలు తీసుకుంటారనేది మళ్ళా ఒకతూరి గుర్తు చేస్తున్నాను. నెలకు 4,000 రూపాయలు పింఛను. అయితే మన సారు నారా చంద్రబాబు నాయుడు ముందు నెలలు కూడా కలిపి 3,000 కలిపి మళ్ళా 7,000 రూపాయలు ఫస్ట్ నెలలో గెలుస్తూనే మొదటి సంతకం మన సారు మొదలు పెడుతున్నాడు. అలాగే పల్లెటూరులో గ్రామ స్థాయిలో 3 సెంట్లు స్థలం కూడా ఇవ్వబోతున్నాడు. అలాగే పట్టణాల్లో 2 సెంట్లు స్థలం ఇవ్వబోతున్నాడు. ఇది మనం ఖచ్చితంగా ఉపయోగించుకోవాలా. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది? మనకి అన్యాయం చేసింది. పింఛన్లు ఫస్ట్ తూరేమో 1,00,000 చూపించింది, ఉదాహరణ చెప్తున్నా. మళ్ళా నెల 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 తగ్గుతూ వస్తున్నాయి పింఛన్లు. ఎందుకు వస్తున్నాయంటే కరెంటు బిల్లులు తనందుకు తాను పెంచి కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అనే కారణంతో రకరకాల కారణంతో పింఛన్లు కూడా తొలగించడం అయినది. భీమ్ కార్డులు కూడా తొలగించి భీమ్ కార్డు లేదని చెప్పేసి పింఛన్లు కూడా ఇయ్యలేని పరిస్థితి. అలాగే అమ్మ ఒడి అన్నాడు, అమ్మ ఒడి కూడా 15,000 ఫస్ట్ ఇచ్చాడు, మళ్ళా 1000 1000 1000 1000 తగ్గించుకుంటూ వచ్చాడు. అదే నారా చంద్రబాబు నాయుడు మనం తెలుగుదేశం పార్టీ ఇక్కడ సింధూరారెడ్డిని మనం గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడిని మనం సీఎం చేసుకుంటే పిల్లలు ఎంతమంది ఉన్నా, చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉన్నా అంతమందికి 15,000 రూపాయలు, 15,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఈ విధంగా ఇస్తున్నాడు మన తెలుగుదేశం ప్రభుత్వం. ఇలా ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్నో ప్రజలకు కావాల్సిన పథకాలు, ప్రజల సొమ్ము ప్రజలకి పంచిపెడుతూ ప్రజలు ఆర్థికంగా ఎక్కడ వెనకబడుకోకుండా ముందు ఉండాలని చెప్పేసి 20 లక్షలు ఉద్యోగాలు కూడా నిరుద్యోగులకు కూడా చాలా కలిగించబోతుంది మన తెలుగుదేశం పార్టీ. అందుకు ప్రతి ఒక్కరూ మనం తెలుగుదేశం పార్టీ ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గంలో సింధూరారెడ్డి మేడంని గెలిపించుకొని ఎంపీగా పార్థసారథిని మనం గెలిపించుకోగలిగితే ఖచ్చితంగా మనం నారా చంద్రబాబు నాయుడిని సీఎం చేసుకుంటే, నారా చంద్రబాబు నాయుడు సీఎం అయితేనే మనకి నిరుద్యోగం అనేది ఉండదు. రాష్ట్ర అభివృద్ధి అయితేనేమి, పథకాలు అయితేనేమి, రైతులకు డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు ద్వారా గుండా లబ్ధి పొందేది మన ప్రజలు, మన బడుగు బలహీన వర్గాలకు అందరికీ మేలు జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
పార్థసారథికి, సింధూరారెడ్డికి మర్చిపోతానన్నా. ఇంకా మన వాళ్ళకి చెప్పైనా కానీ ఎట్లా?
సింధూర మేడం, సీరియల్ నెంబర్ 4.
ఒకరి ఫోన్ ఇదైతే మళ్ళీ ఇంకో ఫోన్ వాడచ్చు. ఇద్దరు పట్టించారు.
అందరినీ పిలిచైనా ఈసారి గవర్నమెంట్ రావడం మనకి చాలా ముఖ్యం. ఈడ సింధూరారెడ్డి గెలవాలా, ఆడ చంద్రబాబు నాయుడు మనకి సీఎం కావాలా? పెద్దాయన మర్చిపోతాడు.
అదే గుర్తుపెట్టుకో. అది మనసులో పెట్టుకోమా.
అదే అదే అదే.
సైకిల్ ఎలానే కనపడాలి, సైకిల్ గుర్తు పెట్టుకో.
ఓకేనా? మర్చిపోతావు. నమస్కారం అమ్మా. నమస్తే.
క్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా.